జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో ఓ రావణ, రామునికి ఒక ప్రియమైనటువంటి ధర్మపత్ని ఉన్నది. విశాలాక్షి, విశాలమైనటువంటి కన్నులు కలిగినటువంటిది ఆ ధర్మపత్ని. పూర్ణేందు సదృశానన, పూర్ణచంద్రుని లాంటి అందమైనటువంటి ముఖము కలిగినటువంటిది రాముడి ధర్మపత్ని. హో రావణ, ఆ ధర్మపత్ని రాముడికి ఎప్పుడు కూడా ప్రియాన్ని హితాన్ని ఆచరిస్తూ ఉంటుంది. సా సుకేశీ, నిగనిగలాడేటటువంటి అందమైనటువంటి కేశములు కలిగినటువంటిది ఆ ధర్మపత్ని. సునాసో, అందమైనటువంటి ముక్కు ఆ ధర్మపత్నికి ఉంది అంటూ శూర్పణఖ సీతారామ లక్ష్మణులను గురించి రావణాసురుడికి చెబుతోంది. శూర్పణఖ రావణాసురుడితో అంటోంది, ఓ రావణ, రాముడి ధర్మపత్ని చాలా గొప్ప సౌందర్యవతి. అసలు ఆమెను చూస్తే మొత్తం దండకారణ్యానికే దేవతనా, దేవతేవ వనస్యాస్య రాజతే శ్రీరివ అపరా. అరణ్యానికే దేవతనా లేక సాక్షాత్తు ఇంకొక లక్ష్మీదేవా అన్నట్టుగా ఉంది. ఓ రావణ, మేలిమి బంగారు రంగు కలిగినటువంటి ఆమె పేరు సీతానామ వరారోహో వైదేహి. ఆమె పేరు సీత, విదేహరాజైనటువంటి జనక మహారాజు కూతురు. ఓ రావణ, నైవదేవి, దేవతలలో సీత లాంటి సౌందర్యవతి లేదు. నా గంధర్వి, గంధర్వులలో సీత లాంటి సౌందర్యవతి లేదు. నా యక్షి, యక్షులలో సీత లాంటి అందమైనటువంటి స్త్రీ లేదు. నచ కిన్నరీ, కిన్నరులలో సీత లాంటి సౌందర్యవతి లేదు. ఈ భూమి మీద అట్లాంటి సౌందర్యవతి మరొక్కరు లేనే లేరు. ఓ రావణ, ఆ సీత ఎవరికి భార్య అవుతుందో, ఆ సీత సంతోషముతో ఎవరిని స్వీకరిస్తుందో వాడు దేవేంద్రుని కంటే వాడి జీవితం గొప్పగా ఉంటుంది. అయితే సీత చాలా గొప్ప ఆచార సంపత్తి కలిగినటువంటిది కూడా.
ఓ రావణ, సీత ఎంత అందంగా ఉందంటే ఇక భూమి మీద అట్లాంటి అందగత్తెలు ఎవ్వరూ లేరు. అందుకని తవ అనురూపా భార్యా స్యాత్, నీకు తగిన భార్య అని నాకు అనిపించింది సీతను చూడగానే. అంత అందగత్తె కనుకనే ఆమెకు నువ్వు త్వంచ తస్యాహ తథాపతి, నువ్వు తగినటువంటి భర్తవు అని నాకు అనిపించింది. అందుకే ఆ సీతను నీకోసము, నీకు భార్యగా చేయటం కోసము తీసుకురావాలి అని ప్రయత్నం చేశా. కానీ ఓ రావణ, క్రూరుడైనటువంటి ఆ లక్ష్మణుడు విరూపితాస్మి, నన్ను ఈ రకంగా ముక్కు చెవులు కోసేసి వైరూప్యాన్ని కలిగించాడు. తాంతు దృష్ట్వా అద్య వైదేహీం, నువ్వు చూడాలి ఒక్కసారి ఆ సీతను, నువ్వు చూస్తే ఇక మరిచిపోలేవు, ఇక సీతను వదిలి ఉండలేవు, అంత గొప్ప అందకత్తే సీత. ఇది తస్యాం అభిప్రాయో, నీకే కనుక ఆమెను భార్యగా చేసుకోవాలి అని అనిపిస్తూ ఉంటే ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి వెంటనే నువ్వేం చేయాలంటే రావణ, రామలక్ష్మణులను జయించటం కోసం పాదో జయార్థం ఇహ దక్షిణ, కుడికాలు ముందర పెట్టి బయలుదేరు అంటూ శూర్పణఖ రావణాసురుడిని ప్రేరేపిస్తోంది. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.